టౌన్ మండలంలో ఇచ్చిన శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానం మనకు చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న గ్రామ ప్రజలకు పట్టణ ప్రజలకు మన దేవస్థానం ఫస్ట్ బోర్డు చైర్మన్ మరియు మెంబర్లు దేవాదాయ శాఖ వారి కృష్టితోటి ఈరోజుకి మనకు ఐదు అంతస్తుల రాజగోపురం శాంక్షన్ చేయడం జరిగినది దేవాదాయ శాఖ డిపార్ట్మెంట్ వారు దానికి గాను ఒక కోటి ఇరవై మూడు లక్షల రూపాయలు ఎస్టిమేట్ వేయడం జరిగింది దీనిలో రాజగోపురము మరియు ఫ్లోరింగ్ కోనేరు మిగతా పనులు కూడా ఈ ఒక కోటి ఇరవై మూడు ఉంది దీనికి గాను మనం ఇరవై నాలుగు లక్షల అరవై వేల రూపాయలు మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ కట్టవలసి ఉంది అది కూడా కడుతున్నాము ఈ మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ గాను మన దేవస్థానం చైర్మన్ వీరభద్ర గారు ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఈ మ్యా దేవస్థానం అభివృద్ధికి డొనేట్ చేయడం జరు జరిగింది ఇది అయిన తర్వాత ఇది ఆన్లైన్ టెండర్స్ తోటి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ పనులు చేపట్టడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ రాజగోపురము దానికి ఐదు కలసాలు వస్తుంది ఈ విధంగా మనకు పూర్తయిన తర్వాత రాజగోపురము మన దేవస్థానకు నిర్మాణం జరుగుతుంది ఈ దేవస్థానం అభివృద్ధి పనులకు ఎవరైనా గవర్నర్స్ ముందుకు వచ్చి అమౌంట్ చెల్లిస్తే వాళ్ళకి దేవస్థానం తరఫున ఇచ్చి వాళ్ళకి ఈ పనులు పూర్తయిన తర్వాత శిలాఫలకం మీద వారి సేవలు వికరించబడింది మేము ఈ విధంగా ముఖ్యంగా తెలియజేస్తున్నాను తర్వాత ఈ విషయాల గురించి మరియు మన దేవస్థానం చైర్మన్ గారు మాట్లాడతారు చేయబడుతుంది ఇప్పుడు ఎంతకెత్తుంది సార్ కోనేరు నెక్స్ట్ టైం చేస్తా సార్ మోడల్ ఫైవ్ పాయింట్ నైన్ ఫైవ్ లెవెన్ లోపల కొలత బయట కొలత వచ్చిందని నాలుగు

ప్రభుత్వం తరఫున కోటి ఇరవై మూడు లక్షలు శాంక్షన్ అయింది దానికి మేము ఇరవై నాలుగు లక్షల అరవై వేలు ఎంసీ గ్రాంట్ మేము కడుతా ఉన్నాము మా ప్రజల తరపున అది కడుతున్నాము గవర్నమెంట్ తరపున ఇరవై తొంభై ఎనిమిది లక్షల నలభై వేలు మొత్తం కలిపి కోటి ఇరవై మూడు లక్షలు ప్రభుత్వము రెండు కలిపి ఖర్చు చేయడం జరుగుతుంది దేవస్థానానికి దేవస్థానము రాజగోపురము కోనేరు సిదిలా ఉన్న ఆలయం పైకప్పు ఫ్లోరింగ్ అన్నీ కూడా దీంతో ఇంక్లూడ్ అయింది ఈ క ఈ దీనికి సహకరించిన మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు ఎండోమెంట్ మినిస్టర్ పొట్టు సత్యనారాయణ గారికి మా ముఖ్యంగా మా స్థానిక ఎమ్మెల్యే గారైన ఎన్ గౌడ గారికి మా ప్రత్యేక ధన్యవాదములు అలాగే ఈ పనులన్నీ ఈ ఫైల్ రెడీ చేసి దానికి మాకు మూడు నాలుగు నెలలు పట్టింది ఆరు నెలలుగా చేస్తున్నాము దీనికి అన్ని పనులు చేసేదానికి మా ఈవో గారు మళ్ళా ఈ ఎండోమెంట్ సిబ్బంది ముఖ్యంగా తిరుపతిలో ఉన్న ఎండోమెంట్ సిబ్బంది దీనికి ఎలా పోవాలా ఏం పోవాలా అని మాకు కాళాస్తి చైర్మన్ గారైన మంజూరు శ్రీనివాసులు గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈ దీనికి సహకరించి మాకు అమరావతిలో అన్ని పనులు చేపించిన దానికి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఇది డెవలప్మెంట్ ఈ దీనిది ఇది ఇదేగా మేము గడిచిన మూడు సంవత్సరాలుగా మేము అధిక మేము దీంట్లోకి బాధ్యతలు తీసుకున్నప్పుడు రూమ్ బాడుగులు ఏడు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు ఉండేది సంవత్సరానికి ఇప్పుడు మేము పదిహేడు లక్షల పదహారు వేలు దాదాపు ఒకటిన్నర ఒకటిన్నర శాతము వన్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచినాము పెరిగింది వచ్చింది తొంభై ఆరు వేల ఏడు వందల రెండు వందలు తొమ్మిది లక్షల అరవై ఏడు వేల రెండు వందల రూపాయలు భూమి గుత్తలు గడిచిన దీంట్లో రెండు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందలు ఉండింది ఇప్పుడు ప్రస్తుతం మేము దాన్ని ఐదు లక్షల యాభై రెండు వేల తొమ్మిది వందల రూపాయలు పెంచినాము మొత్తం పెరుగుదల మూడు లక్షల పదిహేడు వేలు అలాగే గత పదహైదు సంవత్సరాలుగా అన్యాక్రాంతంగా ఉన్న మా రెండగొండ రోడ్లో ఉన్న భూమి మూడు ఎకరాల పదైదు సెంట్లు దాన్ని మేము స్వాధీనం చేసుకొని ఆరు నెలల ముందర మూడు లక్షల యాభై వేలకి దాన్ని యాక్షన్ ఇచ్చి వేరే వాళ్ళకు పాడి ఆ డబ్బులు కూడా మేము జమ చేసుకోవడం జరిగింది ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలకి సహకరించిన మా ఎమ్మెల్యే గారైన వెంకయ్య గౌడ గారికి ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే ప్రస్తుత ఈ గోపురం నిర్మాణానికి మనం భక్తాదులు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము ఎవరైనా డొనేషన్ ఇవ్వదాల్సిన వారు ఒక స్వచ్ఛందంగా మేము ఇది కానీ బలవంతం లేదు స్వచ్ఛందంగా ఇచ్చేవాళ్ళు నా దగ్గర కానీ ఈవో గారి దగ్గర కానీ వచ్చి డబ్బులు ఇచ్చి వాళ్ళు రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం ఓం నమశివాయ పలమనేరు పట్టణ నడిబడ్డులో ఉన్నటువంటి ప్రముఖ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయమునకు ప్రభుత్వం తరఫున ఐదంతస్తుల రాజగోపుర నిర్మాణం అనేటటువంటిది గౌరవనీయులైన ఎండోమెంట్ అధికారుల సమక్షంలో మరియు చైర్మన్ గారి సమక్షంలో నిర్వహణ పనులనేటటువంటిది చేపట్టడం జరుగుతుంది కాబట్టి పట్టణ పుర ప్రజలు మరియు భక్తాదులూ కూడా ఈ కార్యక్రమానికి భూరి విరాళములన్నీ వారి దగ్గర ఇచ్చి రసీదు పొంది శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి మాతృ విరుదంతగా కోరుతున్నాము ఓం నమశివాయశ్ శివాయ నమస్తేవాయ అందరికీ నమస్కారము ఎన్నో ఏళ్ళుగా భక్తుల మనోభిష్టం వరకు రాజగోపురం భక్తుల కళ ఈరోజు మన ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారు ఎన్ వెంకయ్య గారు సహకారంతో ఈరోజు మంజూరైనందుకు ఉత్తర్వులు మంజూరైనాయి అంతస్తుల రాజగోపురం ఒక కోటి ఇరవై మూడు లక్షలతో మంజూరైనందుకు ఎంతో సంతోషంగా ఉంది అలాగే ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అలాగే ఈ ఆలయ చైర్మన్ గారు జీవో గారికి కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాము ఎందుకంటే వారి కృషి కూడా ఎంతో ఉంది అలాగే పరమేశ్వరుని ఆశలు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను